ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా భక్తిశ్రద్ధలతో శ్రావణమాస పూజ కార్యక్రమాలు ప్రారంభం. శుక్రవారంతో శ్రావణమాసం ప్రారంభం కావడంతో భక్తులతో ఆలయాలు కిటకిటలాడాయి.
శ్రావణమాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తాయి. స‌నాతన ధర్మంలో హిందూ చంద్రమానం ప్రకారం మనకున్న 12 మాసాల్లో 5వ మాసం ఎంతో పవిత్రత కలిగిన శ్రావణమాసం. అటువంటి శ్రావణమాసంలో ఎన్నో శుభకార్యాలు, పూజలు, వ్రతాలు చేపడుతుంటారు. ఈ శ్రావణమాసంలో మహిళలు పెద్ద ఎత్తున కుంకుమార్చనలు, శ్రేవణ గౌరీ నోములు, లక్ష్మీ పూజలు ముఖ్యంగా చేస్తుంటారు. లక్ష్మీదేవి, దుర్గామాత ఆలయాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వెళ్తుంటారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం, పాలకొండలో ఉన్న దుర్గామాత ఆలయాలకు మహిళలు క్యూ కట్టి తమ మొక్కులను చెల్లించుకునేందుకు బారులు తీరారు. దీంతో ఆయా ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయాయి. శ్రావణమాస శోభ కనిపిస్తోంది. అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ముందుగానే ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు.
ఓం శ్రీ నవదుర్గాంబాయై నమః. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మన నవదుర్గా అమ్మవారి దేవస్థానం అంటే విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో వేంచేసి ఉండేటటువంటి ఆదిపరాశక్తి అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఆ నవదుర్గమ్మ దేవస్థానం సుమారు 37 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవస్థానం రాజాం పట్టణంలో ఉన్నది. దీనికి ప్రధానంగా సద్గురు తమ్మయ్య గురువు గారు, వానపల్లి తమ్మయ్య గారని వారి యొక్క ఆశయానుసారం సద్గురు కృష్ణయాజి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్టాపన జరిగింది. అలాగే యోగి పుంగవులు అయినటువంటి ఒక స్వామీజీ ఉన్నారు. ఆయన యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఈ ప్రతిష్ఠ జరిగిన రోజు రగాయితూ ఈ క్షణం ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అతి వైభవంగా భక్తులందరికీ కొంగు బంగారంగా వెలసి ఉండేటటువంటి ఆ నవదుర్గా తల్లి యొక్క ఆశీస్సులు అందరూ అందుకుంటూ ప్రతి సంవత్సరము సంవత్సరం మొత్తం మీద చాలా ఎక్కువగా భక్త మహాశయులు తల్లిని దర్శించుకుంటారు. శ్రావణ మాసం నుండి సుమారు దసరా వరకు కూడా లక్షలాది మంది జనాలు వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది అమ్మవారినే ఇలవేల్పుగా కొంగు బంగారంగా స్వీకరించినటువంటి తల్లి ఆ నవదుర్గా అమ్మవారు. శ్రీ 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 వ్యాసానంద భారతీ స్వామీజీ అనేటటువంటి ఒక యోగ పుంగవులు ఇక్కడికి వచ్చి స్వప్నంలో ఆయనకి కనిపించడం, ఆయన వచ్చి సద్గురు తమ్మయ్య గురువు గారికి ఈ విషయాన్ని తెలియజేయడం, తమ్మయ్య గురువు గారి యొక్క ఆశయానుసారము ఈ ప్రతిష్టా కార్యక్రమం ఇక్కడ జరిగింది. సుమారు 37 సంవత్సరాలు అయింది ఈ దేవస్థానం.